లోక్సభ ఎన్నికల ప్రక్రియ చివరి అంకానికి చేరుకుంది. జూన్ 1న 8 రాష్ట్రాల్లో 57 స్థానాలకు చివరి దశ పోలింగ్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ స్థానాలకు 904 మంది పోటీ పడుతున్నారు. అయితే ఈ 8 రాష్ట్రాల్లో ఈరోజు సాయంత్రం 6 గంటలకి బహిరంగ సభలు, నాయకుల ప్రచారాలకు ఎలక్షన్ కమిషన్ చరమగీతం పాడింది. ఈ దశలో పోలింగ్ జరుపుకుంటున్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, జార్ఖండ్, చండీగఢ్ రాష్ట్రాల్లో పోలింగ్ జరగనుంది. అయితే ఉత్తరప్రదేశ్ వారణాసి నుంచి ప్రధాని మోదీ పోటీ చేయనున్న విషయం తెలిసిందే. చివరి విడత ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ప్రచారం ఈరోజు సాయంత్రం 6 గంటలకు ముగియనుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్తో కలిసి భారీ ర్యాలీలు నిర్వహించారు. ర్యాలీలు నిర్వహించిన రోజే ఎన్నికల స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ బీహార్లో కాంగ్రెస్ జీరో అని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రజలకు ఆ పార్టీపై విశ్వసనీయత లేదని తెలిపారు. కాంగ్రెస్ ఎక్కడా లేదు, తాను బీహార్లో ఉన్నానని, రాష్ట్రంలో పాదయాత్ర కూడా చేశానని తెలిపారు. కానీ తనకు రాష్ట్రంలో ఎక్కడా కాంగ్రెస్ పార్టీ ఉనికి కనిపించలేదని వ్యాఖ్యానించారు. గడిచిన 17 నెలల్లో ఒక్క గ్రామంలో కూడా తనకు కాంగ్రెస్ జెండా కనిపించలేదన్నారు. ఆర్జేడీతో పాటు 5 పార్టీలతో పొత్తు. ఇదిలా ఉండగా బీహార్తో కాంగ్రెస్ పార్టీ ఆర్జేడీతో పాటు మరో 5 పార్టీలతో కలిసి పోటీ చేయనుంది. సీట్ల పంపకాల ఒప్పందం ప్రకారం కాంగ్రెస్ 9 స్థానాలు, ఆర్జేడీ 23, మిగిలినవి 5 పార్టీలకే కేటాయించారు. కాంగ్రెస్ కూటమిలో భాగంగా పోటీ చేస్తున్న ఆ పార్టీ అభ్యర్థుల జయాపజయాలు మాత్రం ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, జగదానంద్ సింగ్పైనే ఆధారపడి ఉంటాయని పీకే తెలిపారు. కాంగ్రెస్ను బీహార్ ప్రజలు జాతీయ పార్టీగానే చూడడం లేదని పేర్కొన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని త్యజించి చాలా కాలమైందని, కానీ కాంగ్రెస్ పార్టీ పగటి కలలు కంటుందని చెప్పుకొచ్చారు ప్రశాంత్ కిషోర్. ఇదిలా ఉండగా బీహార్లో జరిగిన ర్యాలీలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ బీహార్, ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి గెలుపు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని, ఈసారి మోదీ ప్రధాని కాలేరని, కనీసం ఎంపీగా కూడా గెలవలేరని చెప్పుకొచ్చారు రాహుల్ గాంధీ. బీహార్లోని 40 స్థానాలను కూటమే కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. బీహార్లో నిర్వహించిన 3 ర్యాలీల్లో ప్రధాని మోదీ చేసిన పరమాత్మ వ్యాఖ్యలపై కూడా రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఓ ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి, దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రి అయిన వ్యక్తి, మూడోసారి ప్రధానమంత్రి కావాలని కలలుగంటున్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దేశం చేసుకున్న దౌర్భాగ్యమని చెప్పుకొచ్చారు రాహుల్ గాంధీ. మరోవైపు యోగి ఆదిత్యనాథ్పై కూడా ఘాటైన విమర్శలు చేశారు.
యోగి ఆదిత్యనాథ్కి బుల్డోజర్ను పంపించడం తెలుసు కానీ పిల్లల భవిష్యత్తును కాపాడడం తెలియదన్నారు. ప్రశ్నాపత్రాలు లీక్ చేయడంలో మాత్రం ఆయనకు ఎనలేని శక్తి సామర్థ్యాలున్నాయని చెప్పుకొచ్చారు రాహుల్ గాంధీ. అయితే ఉత్తరప్రదేశ్లో 20 స్థానాలకు మించి బీజేపీకి రావని స్పష్టం చేశారు రాహుల్ గాంధీ.